తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మహానగరం కాజా కాజాగౌడ సాయిబాబా ఆలయంలో ఇరవై ఒకటి జులై రోజున ఇరవై నాలుగు ఆదివారం రోజున మహా అన్నదాన కార్యక్రమం ఈ కార్యక్రమ వివరాలు ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి రిపోర్టర్ భద్రేచారితో ముఖాముఖి వివరించారు ఈ యొక్క కార్యక్రమానికి విజయం చేయడానికి మీ యొక్క మీడియా ద్వారా అందరికీ తెలియచేయవలసిందిగా చైర్మన్ మాట్లాడారు సాయి అట్టి గు ఉత్సవాలు జరిపించాలని నిర్ణయించాడు ఉదయం ఆరు గంటలకు కాకడా ఏడు గంటలకు అష్టోత్తర అంటే నూట ఎనిమిది కలసాభిషేకము మరియు పంచాభిషేకము ఎనిమిది గంటలకు సాయిబాబా గురు పూజ తొమ్మిది గంటల నుంచి భజన ఏకనామ సంకీర్తన ఏకనామ సంకీర్తన అంటే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి పన్నెండు గంటలకి ఆరతి ఒంటి గంటకి అన్నప్రసాద వితరణ తిరిగి సాయంత్రం ఆరు గంటలకి సంధ్య ఆరతి ఆరున్నరకి పల్లకి సేవ ఏడు గంటలకి భజన ఏకనామ సంకీర్తన ఎనిమిదిన్నరకి చేశారు ఈ యొక్క మహోత్త మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి అతిథులు ఎవరెవరు వస్తున్నారో తెలియబడుతుంది ముఖ్య శ్రీ బండి రెడ్డి గారు వారు రాజ్యసభ ఎంపీ ఉండా విశ్వేశ్వర రెడ్డి గారు ఎంపీ చేవళ్ళ అరికెపూడి గాంధీ గారు ఎమ్మెల్యే శ్రీలింగమల్లి శ్రీ రంజిత్ రెడ్డి గారు ఎక్స్ఎల్పి కేవలి నంది మండలం గారు ఏఏసీ నేషనల్ కోఆర్డినేటర్ ఆయన కర్ణాటకకి వారు ఇన్చార్జి కూడా కాంగ్రెస్కి బి గంగాధర్ రెడ్డి గారు తన కార్పొరేటర్ గచ్చిబౌలి తర్వాత ఎక్స్ కార్పొరేటర్ గారు కొమ్మరి శక్తి సాయిబాబా గారు కూడా వస్తున్నారు వీరంతా ముఖ్య పాల్గొంటున్నారు ఈ మహోన్నతమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి తలపెట్టిన చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి గారికి మా యొక్క ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సాయిబాబా దయవల్ల గుర్తించ పూర్తి చేయగలని కోరుకుంటాం తప్పకుండా బాబా గారు మనతోనే ఉంటారు ఎప్పుడు కూడా వారు ఏ కార్యక్రమం తొలపెట్టినా కూడా వారు మహోన్నతంగా జరిపించుకుంటున్నారు వారు ఆ నమ్మకం మాకున్నది బాబావారే దగ్గరుండి మాకున్న మా చేత మాకు ఉత్సాహాన్ని ఇచ్చి సంతోషాన్ని కలుగజేసి మరింత ప్రోత్సహించి ఎంతమందినో ఆ రోజు పిలిపించి బాబావారు మాకు ఉండని మా దగ్గరే ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారని మా నమ్మకం సాయినాథ్ మహారాజ్కి సాయినాథ్ మహారాజ్కి సాయినాథ్ మహారాజ్కి